ప్రీవియస్లీ మీ మూవీస్ చూసుకున్నట్లయితే కూడా కమర్షియల్ మూవీసే అవుతాయి, కానీ వాటిలో మంచి సోషల్ మెసేజ్ ఉంటుంది. లైక్ ఇలాంటి ఒక social message oriented movies present చేసేటప్పుడు 50-50 chances are there. But మీ విషయానికి వస్తే ఆల్ are super hit, మంచి సక్సెస్ రేట్. సో ఇక్కడ Devara విషయానికి వస్తే కొంచెం అంటే ఫ్యామిలీ ఎలిమెంట్స్ కూడా టచ్ చేశారు previously.
Yeah,
So here we see that red sea అని కొంచెం ఎక్కువ వైలెన్స్గా అనిపిస్తుంది అనమాట. మరి ఫ్యామిలీ ఆడియన్స్కి ఏమన్నా ఇబ్బందికరంగా ఉంటుందంటారా? ఆ ఫైట్ సీక్వెన్స్ కావచ్చు, ఈ రక్తపాతాలు కావచ్చు.
no, it's action, it's part of the story అది. సో ఎర్రసముద్రం వినటానికే బాగుంది నాకు. ఇప్పుడు మిర్చిలో ఎక్కువ వైలెన్స్ ఉంది, but సినిమాని ఎక్కువ ఆదరించింది ఫ్యామిలీ ఆడియన్సెస్.
Yeah yeah yeah
అది రైట్ పాత్లో ఉన్నప్పుడు, అంటే కథకు సరిపడా ఉన్నప్పుడు ఎక్కడ ఎబ్బెట్టుగా అనిపించదు. It's a strong women ఉన్నారు సినిమాలో. సి ఫ్యామిలీ ఆడియన్సెస్ is డ్రామాను బాగా నమ్ముతాం మేము, ఎన్టీఆర్ గారు కానీ నేను కానీ. సినిమాలో ఎక్స్ట్రాడినరీ డ్రామా, అది ఓన్లీ ఫ్యామిలీ ఆడియన్సెస్కే బాగుంటుంది. అది ఆ డ్రామా చాలా ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్స్ సినిమాలో, వాళ్ళ మధ్య జరిగే కాన్ఫ్లిక్ట్ పాయింట్స్, ఇమోషనల్ హైస్ చాలా ఉన్నాయి. So it's pure family film.
oh
చిన్న ఎర్రసముద్రం అయినా సరే, ఎర్రసముద్రం మనం చూడమా? యా.
obviously.